హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ MS. ఈరోజు మనం ఒక మారుమూల కొండ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక గ్రామానికి అయితే వెళుతూ ఉన్నాము. అక్కడ ప్రత్యేకంగా ఒక కుటుంబాన్ని మనం కలవబోతున్నాము. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం వల్ల మరికొంతమందికి వీడియో రికమెండ్ చేయడం జరుగుతుంది. Thank you. ముఖ్యంగా మన వెళ్ళే ఈ గ్రామంలో పదకొండు కుటుంబాలు మాత్రమే ఉంటాయి. ప్రత్యేకంగా ఒక కుటుంబాన్ని మనం కలవడానికి వెళుతున్నాము. అక్కడ అంగన్వాడీ స్కూలు అవన్నీ కూడా మీకు వివరంగా చూపించడం జరుగుతుంది. నమస్తే.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కుంకుడుగాయ పాకలో వేలేరుపాడు మండలంలోని చివరి గ్రామం, మారుమూల ప్రాంతమైన కొండరెడ్ల గ్రామంలో ఉన్నాము. కుంకుడుగాయ పాకలో ఇక్కడైతే వీరికి కరెంట్ ఒకటే ఉంది. తర్వాత వాటర్ ట్యాంకులు కానీ ఏమి లేవు. ఈ కొట్టుడు బోర్ ఒకటి ఉంది, చేతి పంపు అంటారు ఇది. మా చిన్నప్పుడు మేము ఇలాగే కొట్టేవాళ్ళం. చూడండి, వీళ్ళు ఈ వాటర్ తాగి చాలా స్వచ్ఛంగా ఉన్నాయి. వాటర్ మాత్రం చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇది కేవలం మీకు చూపించడం కోసం ఈ యొక్క మారుమూల ప్రాంతానికి రావడం జరిగింది. అలాగే అక్కడ వచ్చేసి అంగన్వాడీ కేంద్రం కూడా ఒకటి ఉంది. ఈ పదకొండు పదకొండు కుటుంబాలు మాత్రమే ఉన్నాయి. వీళ్ళందరూ కలిపి అంగన్వాడీ స్కూల్ ఒకటి ఉంది. మీకు అది కూడా లోనకి వెళ్ళి చూపిద్దాము. మనం సిటీలో ఉన్నప్పుడు పెద్ద బిల్డింగ్లు గట్లా చూస్తూ ఉంటాము, కానీ ఇక్కడికి వచ్చేసరికి ఓన్లీ పాకలు, చిన్న చిన్న ఇల్లు. అక్కడేమో మనం ట్యాంక్ వాటర్ తాగుతాము స్టోరేజ్ చేసుకుని. ఇలా ఈ వీళ్ళకి అటు అటువంటిది ఏమీ లేదు. వీరికి ఎటువంటి రోగాలు కూడా రావు. వర్షాకాలంలో మాత్రమే వీళ్ళకి టైఫాయిడ్, మలేరియా అనేది వస్తుంది. ఎందుకంటే ఈ కొండ ప్రాంతంలో దోమలు ఎక్కువ ఉండటం వల్ల వీళ్ళు మనుషులు కూడా మంచి స్టాండర్డ్గా గట్టిగా ఉన్నారు. చూద్దాం లోనకి వెళ్ళి ఒకసారి. ఇదైతే కట్టేసి ఉంది, చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇది అంగన్వాడీ కేంద్రం. ప్రస్తుతం అయితే ఇంకా ఓపెన్ చేయలేదు. ఈరోజు ఆదివారం కాబట్టి ఈరోజు సెలవు దినం. ఇది పరిస్థితి. ఇక్కడ మీరు చూస్తున్నది చిన్న ఫ్యాన్ ఒకటి ఉంది. మహాత్మా గాంధీ గారి ఫోటో ఉంది. అలాగే అంగన్వాడీ పిల్లలకి చెప్పాల్సినటువంటి అక్షరాలు ఉన్నాయి. ఇది వేయింగ్ మిషన్ అండి, కాటా మిషన్. కాటా మిషన్ చూడండి, పిల్లల వెయిట్ వెయిట్ వేయడానికి, బరువు వచ్చడానికి ఇక్కడ ఇది ఒకటి ఉంది.
అలాగే ఫ్లవర్స్ ఉన్నటువంటి ఈ యొక్క ఏమిటి ఉంది చూడండి, ఏబిసిడీలు, అలాగే బొమ్మలు కూడా చక్కగా వేశారు ఇక్కడ. ఇది కేకే పాకలు, మన సీఎం గారు ఉన్నటువంటి ఫ్లెక్సీ ఒకటి ఉంది. ప్రాజెక్టు కుక్కునూరు పౌష్టికాహార మహోత్సవాలు ఒకటి నుంచి ముప్పై వరకు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. ఇది పాతది, ఇరవై నాలుగుది. ప్రాజెక్టు కుక్కునూరు సెక్టార్ చిగురుమామిడి పంచాయతీ కట్కూరు గ్రామం కేకే పాకలు, కుంకుడుకాయ పాకలు అంటారు, కొండరెడ్ల గ్రామం ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా అంగన్వాడీకి సంబంధించింది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నది గంగిరెడ్డి ఇల్లు. చూడండి, కుక్క కూడా ఎలా పైకి ఎక్కింది బండికి. పద ఇంట్లోకి. అది కుక్క చింపుతా ఉందో, సీటు చింపుతా ఉందో చూడండి, మంచి సాహసం చేస్తుంది. ఇది మనం గంగిరెడ్డి ఇంటి దగ్గర ఉన్నాము. పదన్న లోనికి చూపిస్తాడు, ఇల్లు అంతా చూపిస్తాడు. వాళ్ళకున్న దాంట్లోనే చక్కగా మట్టి గోడలు ఇవన్నీ చాలా బాగున్నాయి. ఇదంతా కూడా మీకు చూపిస్తాను చూడండి. బాబు చదువుకుంటా ఉన్నాడు బాబు. ఇది వారి ఇల్లు. వీరు ఎంత మారుమూల ప్రాంతంలో కూడా వీళ్ళు ఈ విధంగా జీవిస్తున్నారంటే మరి అది దేవుడిచ్చిన వరమే. అయితే చూడండి, వర్షం వచ్చినా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇక్కడ మన గంగిరెడ్డి అన్న ఇది వాళ్ళ బెడ్రూమ్ అంటారు. చూడండి, చక్కగా పిల్లులు అయితే చాలా బాగున్నాయి, జతగా మంచి బాగున్నాయి. చూడండి, వీళ్ళు వాడే టేప్ సెట్ మీరు చూసారు ఎప్పుడైనా? టేప్ సెట్ కరెంట్ అయితే ఉంది. టేప్ సెట్ చూడండి, ఇక పిల్లులు చాలా సరదాగా ముచ్చట పడుతున్నాయి. రాఖీలు మనకి అక్క చెల్లెళ్ళు కడతారు మనకు రాఖీలు, అన్నలకి తమ్ముళ్ళకి. ఆ రాఖీలు అనేవి మనకి ఇప్పుడు ప్రస్తుతం ఇంట్లో చూస్తూ ఉన్నాము. అలాగే ఇది కరెంట్ ఉంది. ఇది వారుండే ఇది బెడ్రూమ్ అంటారు. అయితే చూడండి, వీళ్ళకి వీళ్ళైతే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అసలు ఇవన్నీ కూడా తడికలు, మట్టి గోడలు, తడికలు. ఇప్పుడు ఇది మనం వంటగది, ఇది వంటగదిలోకి వెళ్తా ఉన్నాము. చూడండి, దీన్ని కిచెన్ కిచెన్ అంటారు. అవి మిరపకాయలు ఒకసారి తీయ రెడ్డి గారు. అవి వీళ్ళు మిరపకాయలు కూడా స్టోరేజ్ చేసుకున్నారు ఇక్కడ. ఇది చూడండి, ఇదేం బుట్ట అంటారు అది? పట్టుకో.
అది చేపల బుట్ట అంటారు.
సీమల సీమల బుట్ట, చేపల బుట్ట.
చేప చేపలు
ఓకే ఓకే. అదేం వంట చేస్తున్నారు? వంట ఏంది ఇది?
ఏంది పప్పు, పప్పు ఉడకబెట్టు.
తీ తీ
పప్పు పప్పు కందిపప్పు.
పప్పు వండుతున్నారు. ఓకే, కందిపప్పు టమాటా వేసారు, చక్క బాగుంది. ఇది ఇది కిచెన్. వీరు ఇటువంటి ప్రదేశంలో ఉంటా ఉన్నారు. ఇది ఇవన్నీ కూడా వారికి వాటర్, నీళ్ళు పోసుకునే బింది, అలాగే వారి బట్టలు, ఇవన్నీ కూడా ఇంత మారుమూల ప్రాంతంలో వీళ్ళు కరెంటు ఇవన్నీ ఉన్నాయి. కాకపోతే వీళ్ళు అనేక రకాల వాటికి ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎంతో ఆ ఏంటి చాలా దూరంలో ఉన్నారు వీళ్ళు. కొండ సుమారు ఇటు నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు దాటితే కానీ మన గుబ్బల మంగమ్మ టెంపుల్ అనేది వస్తూ ఉంటుంది. ఇదంతా కూడా వీళ్ళు నివసించేది. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా మీకు చూపించాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. వీళ్ళైతే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక్కడ మీ పేరుందమ్మా? సీత. అప్పుడు మన గంగిరెడ్డి వాళ్ళ మిస్సెస్. ఆ పాపకి జ్వరం వచ్చేసింది పాపం, జ్వరం వచ్చేసి బాగా నీరసంగా ఉంది వాళ్ళ బాబు. చూడండి ఇల్లు నివసించే ఇల్లు. ఇది ఏమంటారు? ఇవి ఉండేలా?
అది ఉండులే.
ఒకసారి
అయిగిన కావా ఏదో పిట్ట కొట్టలేదు కానీ.
దీన్ని ఉండేలు అంటారు. ఓకే చూడండి, ఇల్లు ఈ విధంగా కొయ్యలు కర్రలు తీసుకొచ్చేసి సెలిపి ఇలా గ్లాసులు ఇవన్నీ కూడా పెట్టుకుంటూ ఉంటారు. చూడండి, మరి ఇదైతే మనకు చాలా మహాద్భుతం. చూడండి, కత్తులు కూడా ప్రతిదీ ఎట్లా ఉంటుంది కత్తి.